హాయ్ అండి, ఇవాళ తోటకూర fry చేస్తున్నాను. చపాతీలకి చాలా బాగుంటుంది, ఈజీగా చేసుకునేదండి. ఫస్ట్ అయితే ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకున్నాను. తర్వాత ఒక చిన్న సైజు ఉల్లిపాయలు ఒక 2 వేసుకున్నాను. ఇవి బాగా వేగాలి. ఇప్పుడు పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి, సాల్ట్ వేసి మిక్సీకి వేసానండి. ఇది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఇంతేనండి దీంట్లోకి ఇంగ్రీడియంట్స్ అంతే, ఏమేను సింపుల్ రెసిపీ. నేను చెప్పేది సింపులేనండి. ఎందుకంటే మళ్ళీ ఇదంతా కూడా ఎందుకు పోనీయాలి, కొంచెం వేగాలి. ఇప్పుడు చిన్నగా కట్ చేసుకున్న తోటకూర వేయాలి. ఒక 4-5 సార్లు కడిగానండి బాగా, ఎందుకంటే ఇసుక ఏమన్నా ఉంటుందేమో అనేసి కడిగాను. ఇలా చేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నాకు ఒక ఆంటీ, కేరళ ఆంటీ నేర్పించింది. వాళ్ళు కొబ్బరి ఎక్కువ వాడతారు కదా, అందుకనేసి ఇలా కవిత ఇలా చేయి బాగుంటుంది అన్నది. అప్పటి నుంచి పిల్లలు చాలా ఇష్టంగా తింటున్నారు. ఇలా కాసేపు మూత పెట్టుకున్నాము. సిమ్లోనే పెట్టుకోవాలండి, సిమ్లో పెట్టేసి చేసుకోవాలి. ఇప్పుడు మూత తీద్దాము. పచ్చిమిర్చి ఘాటుగా ఉన్నాయి, కొంచెం ఘాటు వచ్చింది. అంతేనండి, ఆ తోటకూర మగ్గిపోతే చాలు, అయిపోయి ఈజీనండి. ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు, అది అయిపోయింది. ఇంకా మూత తీసేయాలండి, మూత పెట్టుకోకూడదు. మూత తీసేసి ఇప్పుడు కొంచెం ఉప్పు తక్కువైంది. పచ్చిమిర్చి పేస్ట్లోనే వేసుకోవాలండి సాల్ట్. నాకు కొంచెం తక్కువైంది, అందుకనేసి వేసి కలుపుతున్నాను.
సిమ్లోనే పెట్టుకోవాలండి, హైలో పెట్టుకోకూడదు. హైలో పెట్టుకుంటే మాడిపోతుంది. నాకు స్టీల్ గిన్నె అయ్యి ఇలా చూడు అడుగంటింది కొంచెం. అంతేనండి, ఒక 2 నిమిషాల నుంచి దించేసుకోవడమే. అంతేనండి, అయిపోయింది. చూడండి పొడి పొడిగా ఎలా వచ్చిందో, చాలా బాగుంటుందండి టేస్ట్. పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారు. నేను చెప్తున్నాను కదా, ఈరోజు చపాతీ చేసి చూపిస్తాను, మా వాడు తింటాడు చూడండి. ఎప్పుడు ఆకుకూర పిల్లలు తినరు, కానీ చాలా ఇష్టంగా తింటారు ఇలా చేస్తే మాత్రం. చాలా పొడి పొడిగా వచ్చింది చూడండి, అసలు ఎంత బాగా వచ్చిందో. ఈ వీడియో గిన్నె నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, లైక్ చేయండి. ఉంటానండి, బాయ్.